ఉపవాసం అంటే ఒక బుట్టెడు రకరకాల పండ్లు, ఒక అరటిపండు గెల, ఒక కుండెడు పాలు, ఆ పాలు కాచి చక్కగా అందులో బూస్టో హార్లిక్స్ కలుపుకొని తాగటం. ఇది కాక మధ్యలో నీరసం అని చెప్పేసి జీడిపప్పు, కిస్మిస్, పిస్తాలు, బాదం ఇవన్నీ తినటం కాదు. ఉపవాసం అంటే భగవద్ధ్యానం చేస్తూ ఆ ఒక పూట అన్నం మానేసేసి నీరసంగా అనిపిస్తే కాసిని పాలు, ఒక పండు, ఒకటో రెండో పండ్లు తిని భగవద్ధ్యానంలో ఉండాలి. అంతేగాని ఉపవాసం అంటే కడుపు మార్చుకొని లేదా ఇక ఉపవాసం చేస్తున్నాం కదా అని చెప్పేసేసి ఇక పళ్ళు, ఫలాలు, పళ్ళ రసాలు, జీడిపప్పులు, కిస్మిస్లు, బాదంలు ఇవన్నీ తినటం కాదండి. ఉపవాసం అంటే ఆ భగవంతుడి ధ్యానం చేయాలి. నీకు చేతైతే ఉండాలి, లేకపోతే ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, భగవద్ధ్యానం చేస్తే చాలు. ఇప్పుడు చిన్నపిల్లలు, వృద్ధులు, ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు, వాళ్ళు ఉపవాసం చేయలేరు కదా. అందరూ చెప్తూనే ఉన్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఉపవాసం ఉంటున్నాం మేము ఉపవాసం ఉంటున్నామని గొప్పగా చెప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఇలా చేస్తారనమాట. ఈ బుట్టెడు ఫలాలు, కుండెడు పాలు అలా తింటూ తాగుతూ ఉంటే అది ఉపవాసం అనిపించుకుంటుందా?